ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ చరిత్రలో ఎందరెందరో హీరోయిన్స్ ఉన్నారు. వారిలో అందానికి నిర్వచనంగా నిలిచేవారు ఉన్నారు. కానీ అతిలోక సుందరిగా ఖ్యాతిని దక్కించుకున్న ఏకైక కథానాయిక శ్రీదేవి. బాలనటిగా తొలి ప్రస్థానంలోనే అద్భుత ప్రతిభను ప్రదర్శించి నట యశస్వి ఎస్వి రంగారావు లాంటి ఆనాటి నట దిగ్గజాల ప్రశంసలు పొందింది. నటరత్న ఎన్టీఆర్కి మనవరాలుగా నటించి మురిపించిన శ్రీదేవి ప్రియురాలిగాను మెప్పించింది. నట సామ్రాట్ ఏఎన్ఆర్ సరసన డ్యూయెట్స్ తో అలరించిన శ్రీదేవి ప్యాథెటిక్ డ్రామాలతో ప్రేక్షకుల్ని కన్నీరు పెట్టించింది. కృష్ణ, శోభన్ బాబుల కమర్షియల్ చిత్రాలకు అదనపు ఆకర్షణగా నిలిచింది. నెక్స్ట్ జనరేషన్ హీరో చిరంజీవితో ఆడి పాడింది. జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రంతో ఇండస్ట్రీ రికార్డుని సొంతం చేసుకుంది శ్రీదేవి. వెంకటేష్తో కలిసి క్షణక్షణం ఉత్కంఠను రేకెత్తించింది. నాగార్జునతో ఆఖరి పోరాటంలో గెలిచింది. బాలీవుడ్ క్వీన్ గాను కీర్తి కిరీటాన్ని సొంతం చేసుకున్న శ్రీదేవి అకాల మరణంతో సినీ ప్రియుల్ని దుఃఖంలో ముంచేసింది. ఆమె ఘనమైన జీవిత చరిత్రను ప్రముఖ రచయిత ధీరజ్ కుమారు రాయబోతున్నారు. The life of a legend అనే పేరుతో ప్రచురించబోతున్నారు. శ్రీదేవి ఐదో వర్ధంతి సందర్భంగా ఆమె నటించిన ఇంగ్లీష్ వింగ్లీష్ చిత్రాన్ని చైనా దేశంలో ఆరు వేల థియేటర్లలో ప్రదర్శించబోవడం ఓ రికార్డుగా చెప్పుకోవచ్చు.